హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళుగానైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి ఇంట్రెస్టమైన వీడియోలు అయితే మీరు చూడవచ్చు అనమాట. ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది. అలాగే ఈరోజైతే నేను కూర మసాలా అయితే చేస్తున్నాను. ఇక్కడైతే ధనియాలు అయితే ఫ్రై చేశాను. అలాగే ఇంకా కొన్ని మసాలా అయితే ఫ్రై చేశాను. ఒక్కొక్కటిగా అయితే చూపిస్తాను. ఆ ధనియాలు ఫ్రై చేశాను కదా, ఇక్కడైతే చూసారా ఉదయం పూట మనకి లంచ్ బాక్సులు హడావుడి అయితే మళ్ళీ మొదలైందనమాట. పిల్లలకి సమ్మర్ హాలిడేస్ అయిపోయినాయి కదా, ఇక నా వంటగదిలో అస్సలు ఖాళీ పో ఖాళీ ఉండదన్నమాట ఉదయం పూట. అలాగే ఇక్కడైతే దోశలు అయితే పోసేసాను. అలాగే ఇక్కడ బంగాళదుంపలు కూడా ఉడికించిన తర్వాత అలా మనం బియ్యం వడకట్టుకునే జల్లి గిన్నెలు అయితే వేసాను అనమాట. వాటర్ దిగిపోతాయి, ఈలోపు ఆ దుంపలు అయితే మనకి చల్లారిపోతాయి. ఈ లోపు అయితే నేను ఇక్కడైతే ఆవాలు అలాగే మెంతులు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఈ కూర మసాలా ఒక్క స్పూన్ కానీ వేసామనుకోండి నాన్ వెజ్ వెజ్ కర్రీస్లోకి పులుసు కూరలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఆవాలు ఇవి కూడా మెంతులు ఫ్రై అయిపోయినాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి జీలకర్ర అనమాట. ఈ జీలకర్ర కూడా మనకి బాగా ఎర్రగా వచ్చేదాకా ఫ్రై అయితే చేసుకోవాలి. ఆ కలర్ చేంజ్ అయిందంటే మంచి స్మెల్ అయితే వస్తుంది అనమాట. ఈ జీలకర్ర వేయటం వల్ల కూర మంచి కమ్మదనం, టేస్ట్ చాలా బాగుంటుంది. జీలకర్ర కూడా స్టవ్ని సిమ్లో పెట్టి ఇవన్నీ మసాలా ఫ్రై అయితే చేసుకోవాలి. జీలకర్ర కూడా ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. ఇలాంటి మసాలాలు ఫ్రై చేసేటప్పుడు స్టవ్ను మాత్రం సిమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. లేకపోతే ఏమాత్రం ఫ్రై ఎక్కువగా మాడిపోయే అవకాశం ఉంటుంది. కూర టేస్ట్ అనేది బాగుండదు అనమాట మసాలా వేసినప్పుడు. ఇక్కడైతే జీలకర్ర కూడా ఆల్మోస్ట్ ఫ్రై ఫ్రై అయిపోయింది. అలాగే ఇక్కడ కరివేపాకు అనమాట. కరివేపాకు వాటర్లో అయితే నీట్గా కడుక్కున్నాను. అందులో ఉన్న చెమ్మంతా నేను క్లాత్ తోటి తుడిచేసి అలా ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. కొంచెం తడి అనేది పోయిన తర్వాత ఒక రెండు మూడు చుక్కలు ఆయిల్ కానీ వేసామంటే ఆ క్రిస్పీగా త్వరగా ఫ్రై అయిపోతుంది. ఇక్కడైతే నెక్స్ట్ ఇవి వచ్చేసి నేను శబరిమల క్షేత్ర క్షేత్రాలకి వెళ్ళినప్పుడు ఈ మసాలా అంటే బిర్యానీ మసాలా అయితే తీసుకున్నాను. కన్యాకుమారిలో అయితే తీసుకున్నాను. ప్యాకెట్ వచ్చేసి యాభై రూపాయలు అనమాట. అదే మనకి ఇక్కడికనైతే వంద రూపాయలు ఉంది. అక్కడైతే చాలా హోల్సేల్గా అయితే దొరుకుతుందనమాట. కన్యాకుమారిలో ఈ మసాలా ఫే ఫేమస్ అనమాట. వెళ్ళినప్పుడు కంపల్సరీగా అంటే వన్ ఇయర్లో స్వాములు వెళ్తూ ఉంటారు కాబట్టి నేను ప్రతిసారి టూ ఇయర్స్గా అక్కడి నుంచే తెప్పిస్తున్నాను. ఇప్పుడైతే ఇందులో ఎక్కువ శాతం ఏంటంటే గసగసాలు, అలాగే చెక్క మొగ్గ తక్కువ అనమాట. అనాస పువ్వు, సోంపు ఇవి ఉన్నాయన్నమాట. ఈ గసగసాలు మనకి ఈ ధనియాలు పౌడర్లో వేయటం వలన ఇవన్నీ కలిపి నేను మసాలా అయితే పడుతున్నాను అనమాట. ఇవన్నీ వేస్తే అంటే ఒక్కొక్కటిగా కాకుండా అన్నీ కలిపి మసాలా కనబట్టామంటే వెజ్ కర్రీ, నాన్ వెజ్ కర్రీస్లోకి వేసుకోవచ్చు. అలాగే వెజ్ వెజిటేబుల్ కర్రీస్లోకి అంటే ఫ్రై ఉంటాయి కదా, వెజిటేబుల్ ఫ్రై చేస్తాం ఆక ఈ పొడి కొంచెం వేసినా బావుంటుంది. అలాగే పులుసు కూరల్లో వేసినా కూడా కూర టేస్ట్ బావుంటుంది. అలాగే చిక్కదనం వస్తదనమాట. ఈ గసగసాలు ఆ టేస్ట్ బావుంటుంది కదా! అలా ఇప్పుడైతే ఇవి కూడా అయితే ఫ్రై ఫ్రై అయితే చేశాను. అంటే చెక్క లవంగాలు అయితే వేయలేదనమాట. ఉత్త చెక్క మాత్రమే వేశాను. లవంగాలు అయితే చాలా వరకు ఆల్మోస్ట్ తక్కువే అనమాట. ఆ ప్యాకెట్‌లో కూడా అలాగే తక్కువ వస్తాయి అనమాట. రెండైతే ఒకటే ఓపెన్ చేసి అయితే వేశాను. ఇక నా బిర్యానీ ఆకులు ఉంటాయి కదా! అవి అయితే వేయలేదనమాట. ఇక్కడైతే చూడండి ఫైనల్‌గా ఇవన్నీ అయితే పట్టేసాను. జీలకర్ర, అలాగే ఇక్కడ ధనియాలు, ధనియాలు అయితే పావు కిలో ఉన్నాయన్నమాట. అలాగే మెంతులు, ఆవాలు, ఇది వచ్చేసి కరివేపాకు. ఎక్కడ మనకి తడి అనేది లేకుండా ఫ్రై చేసుకోవాలి. ధనియాలైతే ఏంటి ఇక తక్కువే ఉన్నాయి అనుకుంటారా? అడుగున ఉన్నాయి అనమాట. ఇవన్నీ ఇలా అయితే ఫ్రై చేశాను. ఇందులో మనకి ఈ బిర్యానీ మసాలా ఉన్నాయి కదా, ఆ గసగసాలు, ఈ అనాస పువ్వు, ఈ చెక్క మొగ్గలైతే వేయలేదనమాట. ఒకటి రెండు అయితే మనకు అంత అవసరం ఆ ప్రాబ్లం అయితే ఉండదు. ఇవన్నీ ఇలా అయితే ఫ్రై చేశాను కదా, ఫ్రై చేసినవి కాసేపు మనం చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ అయితే వెయ్యాలి. వేడి మీద వేయకూడదు అనమాట. వేడి మీద వేయకూడదు. ఇప్పుడైతే చూసారా, ఆ మెత్తటి పౌడర్లాగైతే ఇలా అయితే పట్టేసుకున్నాను. ఇదైతే నాకు కనీసం మూడు నెలలు అయితే వస్తుందనమాట. మాగే కొంది అంటే ఒక్కొక్క రోజు గడిచే కొంది ఈ కూర మసాలా చాలా టేస్ట్గా బాగా మంచి స్మెల్ తోటి మనం కూరల్లో ఒక్క స్పూన్ గాని వేసామంటే చిక్కదనం ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఆల్మోస్ట్ అన్ని కర్రీస్లోకి వేసుకోవటానికి ఇలా మసాలాలన్నీ పట్టేసి ఇలా అయితే పౌడర్ అయితే పెట్టేశాను అనమాట. చాలా బాగుంటుంది. అంటే చికెన్లోకి, మటన్లోకి, చేపల పులుసులోకి, అలాగే ఫ్రై కూరల్లోకి, పులుసు కూరల్లోకి మొత్తానికి కలిపి ఈ మసాలా అయితే ఇలా పౌడర్ అయితే పట్టేశానమాట. చాలా బాగుంటుంది. ఇదే ఫస్ట్ టైం కాదనమాట. నేను అంతకుముందుకి ప్రతిసారి ఇలాగే చేస్తాను. ఇప్పుడైతే అది హీట్ తగ్గిన తర్వాత వేరే డబ్బాలు అయితే స్టోర్ అయితే చేసుకుంటాను. ఇక్కడైతే చూసారా, ఇది నేను డీమార్ట్లో అయితే తీసుకున్నాను అనమాట. కర్రీస్కి, పిల్లలకి లంచ్ బాక్స్కి చిన్న చిన్నవి ఉన్నాయి. ఇదైతే ఒకసారి చూద్దామని ఇదైతే తీసుకున్నాను. నలభై తొమ్మిది రూపాయలు అనమాట. అంటే యాభై రూపాయలు ఇది. అంటే కూరలు పులుసు కూరలు చేస్తాం కదా, ఆ కూర అనేది కొంచెం పిల్లలు ఏంటంటే అదే మనకు చేతికి తగిలించుకునే బ్యాగ్ అయితే, చేత్తోటి పట్టుకునే బ్యాగ్ అయితే కూరలు అయితే పులుసు కూరలు చేసినప్పుడు అవి అయితే కారిపోవు కదా. ఈ పిల్లలు ఏంటంటే కొంచెం కాలేజీలో చేర్పించాం కదా మా పెద్దోడిని, కొంచెం ఒంగోలు అంటే ఒంగోలులోనే చేర్పించాము. ఈ పులుసు కూరలు వేసుకోవటానికి ఈ బాక్స్ అయితే బాగుంటుందని ఇదైతే తీసుకున్నాను అనమాట. ఒకటి అదే కూర అనేది కారిపోకుండా ఉంటే మళ్ళీ ఇంకోటి అయితే తీసుకుందామని ఇదైతే ప్రస్తుతానికి ఒకటైతే తీసుకున్నాను అనమాట. బాగానే ఉంది. కానీ ఏంటంటే బ్యాగ్ తగిలించుకుంటారు కాబట్టి కొంచెం కారిపోతుంది అన్నట్టుగా ఉంది. చూడాలి ఎలా ఉంటుందో. ఇక్కడైతే చూసారా, మొత్తానికి మసాలా అన్నీ పట్టేసాను. లంచ్ బాక్స్ అన్నీ రెడీ చేసి పిల్లల్ని అయితే పంపించాను. ఇక నా పూజ అయితే చేశాననమాట. ఈరోజు మంగళవారం కదా! మంగళవారం రోజు, శుక్రవారం, ఒక్కోసారి ఆదివారం ఈ ఈ మూడు వారాల్లో ఏందంటే ఉదయం పూట అయితే పూజ చేస్తాననమాట. అలాగే మధ్యలో ఫెస్టివల్ అంటే పండగలు వచ్చినప్పుడు ఏ వారంలో వచ్చినప్పుడు కంపల్సరీ ఉదయం, సాయంత్రం అయితే చేస్తాను. ఇక నా నార్మల్ టైంలో ఏందంటే సాయంత్రం మాత్రమే చేస్తాను. అంటే సాయంత్రం మాత్రమే పూజ అయితే చేస్తాను. ఈరోజు మంగళవారం కదా! చాలా మంచి రోజు అనమాట. నేను ఎక్కువ శాతం కొంచెం అమ్మవారిని, లక్ష్మీదేవిని వీళ్ళని కొలుస్తుంటాను కదా! అలాగే స్వామి అంటే వెంకటేశ్వర స్వామిని. వీళ్ళకేందంటే ఆదివారం, శుక్రవారం, మంగళవారం అలాగే గురువారం కూడా లక్ష్మీదేవికి ఇష్టమైన వారం అనమాట. లక్ష్మీ వారం అంటారు కదా! అలా ఈ మంగళవారానికి సంబంధించిన ఈ గులాబీలతోటి ఈ పూజ అయితే ఇలా చేసుకున్నాను. మనం పూజ చేసేటప్పుడు మనకున్న దాంట్లోనే ఈ పూజా మందిరం ఏంటంటే పటాలకి పువ్వులు నిండుగా పెడితేనే చాలా కళగా ఉంటుంది. హెల్త్‌గా ఉంటే అంత కళగా ఉండదు కదా! ఇలా పది రూపాయల లెక్కన నేను రెండు ప్యాకెట్లు అయితే తెప్పించాను అనమాట. అంటే శుక్రవారానికి, మంగళ మంగళవారానికి ఇలా గులాబీ పూలు అయితే నాటు గులాబీలు ఇవి. రెబ్బలు అయితే అంటే తీసుకునేటప్పుడు పూలు బాగానే ఉన్నాయి. టూ డేస్ అయ్యింది కదా! అయిన తర్వాత ఈ రెబ్బలు అయితే ఇలా రాలిపోయాయి అనమాట. నేనైతే విరిపి అయితే వేయలేదు. చాలా బాగున్నాయి. ఇక ఎలాగైతే కొన్ని పూలుకి రెబ్బలు ఉన్నాయి కదా, అవి అయితే పెట్టేశాను. ఇలా రెబ్బలు అయితే ఇలా వేసాను అనమాట. ఆ దీపం కుందుల కాడ కూడా మనం పువ్వులైతే వెయ్యాలి. మొత్తానికి ఇలా పూజ అయితే చాలా బాగా అయితే చేసుకున్నాను అనమాట. చూడండి, పువ్వులు నిండుగా ఉంటేనే చాలా కళగా ఉంది కదా! ఇలా సింపుల్గా ఈరోజైతే ఈ వీడియో అయితే చేశాను. ఎలా ఉంది? నచ్చిందా మా పూజా మందిరం? వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.